Hello friends, welcome back to our channel Mallika Vantalu Vlogs. ఈరోజైతే వినాయక చవితి పండుగను మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే పొద్దున్నే లేచి చాలా త్వర త్వరగా పనులన్నీ కంప్లీట్ చేసుకున్నానండి. ఎంత త్వరగా కంప్లీట్ చేసుకోవాలనుకున్నా కానీ దాదాపు నాకు ట్వెల్వ్ అయిపోయిందనమాట. యాక్చువల్గా చాలా త్వరగా లెగుద్దాం అనుకున్నానండి. ఫోర్ నుంచి ఫైవ్ లోపు లెగుద్దాం అనుకున్నాను, సిక్స్ అయిపోయింది. సిక్స్కి లేచి అన్ని పనులు కంప్లీట్ అయిపోయేసరికి నా పూజ నేను దీపారాజన వెలిగించేసరికి వన్ అయిపోయిందండి. అంటే నేను ఇక్కడ తల స్నానం చేసి తర్వాత ముగ్గులన్నీ పెట్టుకొని పసుపు కుంకుమ పెట్టుకొని గడపకి పూజ చేసుకొని తర్వాత ఇక్కడ నేను దీపారాజన చేస్తున్నాను చూడండి. అంటే దేవుడి గుడిలో ఆ హాల్లో అయితే వినాయకుడిని పెట్టేశాను. ప్రతి సంవత్సరం హాల్లో పెడతాను కదండి. వరలక్ష్మి వ్రతమైనా, వినాయక చవితి అయినా, మాకు కార్తీక నోములైనా ఏవైనా కూడా మేము హాల్లో పెట్టుకుంటాం అనమాట. ఇలా ఇట్లా చేసుకోవాలనుకుంటే పూజ ఎక్కువగా. సో వినాయకుడి దగ్గర తులసమ్మ దగ్గర కూడా దీపారాజన అయితే చేసేసాను. ఇక్కడ చూశారు కదండి చిట్టి గణపతి, అది సాహిత్య చేసింది అనమాట. చాలా కష్టపడి, అంటే పెద్ద కష్టపడలేదు, బాగానే చేసింది. చాలా నీట్గా అయితే చేసింది ఈ ఇయర్. లాస్ట్ ఇయర్ అంత రాలేదు, కొంచెం వచ్చింది. ఈ ఇయర్ అయితే బాగా చేసింది. సో ఇక్కడైతే అందరం కూర్చొని పూజ చేస్తున్నామండి. సాహిత్య వీడియో తీస్తుంది, సో అందుకని చెప్పి సాహిత్య కనిపించట్లేదు, మధ్య మధ్యలో ఎంటర్ అవుతూ ఉండిద్ది అనమాట. సో ఇలా అయితే మా పూజ కంటిన్యూ చేసేసానండి. చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నాను. అంటే ఈ మధ్య నాకు ఎందుకనో యూట్యూబ్ మీద ఇంట్రెస్ట్ లేకో, అంటే నాకు కుదరకో, సంథింగ్ ఏదైనా రీజన్ కావచ్చు, అందువల్ల నేను వీడియోస్ అయితే చేయట్లేదు. ఇప్పుడు వినాయక చవితి పెద్ద పండగ కదండి, సో మా పూజ మేము చేసుకొని అప్లోడ్ చేసుకొని మా గుర్తుగా ఉండినట్టు ఉండిద్ది, అలాగే మా వ్యూవర్స్తో కూడా నేను షేర్ చేసుకున్నట్టు ఉండిద్ది అని చెప్పేసి ఈ చిన్న వీడియోనైతే షేర్ చేసుకున్నాను. ఇక్కడైతే మా పూజ స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ అయితే గణపతి నూట ఎనిమిది నామాలు చదివేశానండి. తర్వాత కొన్ని కొన్ని మంత్రాలు చదువుకొని లాస్ట్లో కథ చదువుకొని హారతి ఇచ్చామన్నమాట. ఎవ్రీ ఇయర్ కూడా కొంచెం సింపుల్గా చేద్దాం అనుకుంటూ ఉంటాను, ముందు రోజు కానీ ఆ ముందు రోజు కానీ. కానీ ఆ టయానికి ఎలా అయిపోయిద్దో మొత్తం మా వారుండి మొత్తం తీసుకొస్తానంటాం, ఆయన వెళ్ళి తీసుకురావడం. ఎవ్రీ ఇయర్ కూడా ఈయన నేను ఇద్దరం వెళ్ళి తీసుకొచ్చేవాళ్ళం బయటికి. ఈ ఇయర్ అయితే సాహిత్య వాళ్ళ డాడీ వెళ్ళి తీసుకొచ్చారు అన్నీ కూడా, కావాల్సినవి అన్నీ కూడా. అట్లా ప్రతి సంవత్సరం కూడా అలా వినాయకుడే చెప్పి చేయించుకున్నట్లు అలా అలా జరిగిపోతూ ఉండిద్ది మా పూజ అయితే. కానీ చాలా బాగా చేసుకుంటామండి. కాకపోతే ఈ ఇయర్ వరలక్ష్మి వ్రతం కూడా చాలా బాగా చేసుకున్నానండి. కాకపోతే వీడియో తీయడం కుదరలేదు. పాప వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారు, మా వారు జాబ్కి వెళ్ళిపోయారు. సో దానివల్ల నాకు వీడియో తీయడం కుదరలేదు. ఫొటోస్ అయితే తీశాను కానీ కమ్యూనిటీలో పెడదాం అనుకున్నాను, షేర్ చేసుకోలేదు, మర్చిపోయాను. ఈ ఇయర్ మాత్రం ఈ వినాయక చవితి వీడియోను కూడా పాప ఇంట్రెస్ట్గా తీస్తాను అంది కాబట్టి వచ్చింది, లేదంటే మాత్రం ఇది కూడా ఉండేది కాదు. కాకపోతే ఇది ఒక మెమరీ అనమాట. ఎవ్రీ ఇయర్ ఎలా చేసుకున్నాము ఏంటి అనేది ఇన్ ఫ్యూచర్ కూడా మనం చూసుకోవచ్చు ఇట్లా. ఇక్కడైతే నేను కొంచెం కొంచెమే చేశానండి. కొంచెం పూర్ణాలు, గారెలు, కుడుములు, ఉండ్రాళ్ళు, పులిహోర, పాయసం, అంటే ఐదు రకాల నైవేద్యాలు అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా ఫ్రూట్స్ కూడా ఫైవ్ టైప్స్ పెట్టానండి. ఎవ్రీ ఇయర్ కూడా నేను వరలక్ష్మి వ్రతానికి కార్తీక మాసం టయాల్లో గారెలు పూర్ణాలు చేసేదాన్ని. కానీ ఈసారి ఎందుకు అనిపించిందో కానీ నేను గారెలు పూర్ణాలు కూడా చేశాను అనమాట. అందుకే మా ఇంటికి ఈసారి పెద్ద వినాయకుడు వచ్చాడు. యాక్చువల్గా అయితే ఫస్ట్ ఒక చిన్న వినాయకుడిని తీసుకొచ్చారండి. అది తొండం వచ్చేసి కుడివైపుకు తిరుగుందనమాట. అంటే కుడివైపుకి తొండం తిరుగుంటే కనుక వినాయకుడు మొండిగా ఉంటాడంటండి. అంటే పూజలో చిన్న లోపం అయినా కూడా బా అంటే ఊరుకోడంట. సో దానికని చెప్పేసేసి ఎప్పుడు కూడా ఎడమవైపు తొండం ఉన్నదే తీసుకురావాలి ఆ ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు. ఇంకా ఎవరిష్టం వాళ్ళది, కాకపోతే ఎడమవైపు తిరుగుంటే తొండం చాలా మంచిదన్నమాట. అట్లానే ఫస్ట్ చిన్న వినాయకుడు తీసుకొచ్చారు, అది కుడివైపుకు తిరుగుందనమాట తొండం. సో అది పంపించేసి మళ్ళీ వినాయకుడిని తెప్పించాను. ఇప్పుడైతే పెద్ద వినాయకుడు వచ్చాడు. అంటే ఎవ్రీ ఇయర్ కూడా చాలా చిన్న వినాయకుడే తీసుకొస్తారు. ఇంత వినాయకుడు ఉన్నా కానీ మాకు చాలా పెద్దదిలాగా అనిపిస్తుంది ఈసారి. అందుకేనేమో రెండు ఐటమ్స్ ఎక్స్ట్రా వచ్చినాయి అనమాట. అంటే యాక్చువల్గా ఇక్కడ నేను రెండు ఐటమ్స్ ఎక్స్ట్రా వండాను కాబట్టి చిన్న వినాయకుడు వెళ్ళిపోయి పెద్ద వినాయకుడు వచ్చాడేమో అనుకున్నాను. ఇంకా పిల్లలు కూడా వాళ్ళ బుక్స్ మొత్తం కాకుండా కొన్ని తీసుకొచ్చి పూజలో పెట్టేసుకున్నారు. ఇక్కడ చూడండి, చక్కగా దండాలు అయితే పెట్టుకొని వినాయకుడికి మా మనసులో ఉన్న కోరికలు మొత్తం కోరేసుకొని ఆయనకి చిట్టి పెట్టినట్లు పెట్టామన్నమాట అక్కడ. సో ఇట్లా అయితే మా పూజని కంప్లీట్ చేసేసుకున్నామండి. ఈ బయట తోరణాలు అవన్నీ కూడా మా వారైతే కట్టేసేసిన తర్వాత ఇక్కడ వినాయకుడిని మొత్తం కూడా డెకరేషన్ చేసేసాడు. ఆ తర్వాత నేను నైవేద్యాలు పెట్టి దీపారాధన చేసుకున్నాను. సో ఇదైతే మా వీడియో అండి. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మా చిట్టి గణపతి కూడా ఎలా ఉందో కామెంట్స్లో తెలియజేయండి. మా పాప చేసింది. ఇక నుంచి అయితే కుదిరినప్పుడల్లా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తానండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe my channel Mallika Vantalu Vlogs. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.